దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ దినం కృపగల ఉపదేశం చూడండి. ప్రభులో 37:4 కీర్తనల గ్రంథం. మరి ఈ 4వ అధ్యాయంలో ఏముందంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుణ్ణి బట్టి మనం సంతోషించడం నేర్చుకోవాలి. ఎందుకు ఈ మాటలు రాశాడు చూడండి. 105వ కీర్తనలో కూడా అంటాడు, యెహోవాను వెదకువారు హృదయమునందు సంతోషిస్తారు. అసలు దేవుని యందు నిలిచి ఉండేవారు, దేవుని వాక్యం పట్ల ఆశ కలిగి ఉండేవాళ్ళు, దేవుణ్ణి వెంబడించాలనుకునేవాళ్ళు హృదయంలో ఎప్పుడు సంతోషంగానే ఉంటారు. ఎందుకంటే ప్రభు వాక్యాన్ని అనుసరించే కొలది పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో ఉండి అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఎన్ని పరిస్థితులు ఉన్నా కానీ మన హృదయంలో సంతోషాన్ని మాత్రం ఎవరూ దొంగిలించలేరు. చూడండి, ఇక్కడ ఎందుకు రాయబడింది, యెహోవా యందు నమ్మి యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని ఎందుకు రాయశాడు ఇక్కడ? పైన వచనాలు చూస్తే, పైన వచనాలు కింద వచనాలు కూడా చదివితే అర్థమవుతుంది. పైన చూడండి, చెడ్డవారిని చూచి నువ్వు వ్యసన పడకము, దుష్కార్యములు చేయువారిని చూసి మత్సర పడకము. చూడండి, చెడ్డవారిని చూసి వ్యసన పడొద్దు. చెడు పనులు చేసేవాళ్ళు, మన మీద నిందలేసేవాళ్ళు, దూషణ చేసి దూషణ పాలు చేసేవాళ్ళు, అనేక రకాలుగా మన గురించి మాట్లాడేవాళ్ళు, వీళ్ళందరిని బట్టి మనం వ్యసన పడతా ఉంటాం కదా. అది అందుకనే దేవుడు ఆ మాటలు రాయించాడు. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడవద్దు, దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చర పడకము. ఎందుకంటే మచ్చర పడకూడదు, ఎందుకంటే మచ్చర పడకుండా ఉండాల్సింది. ఎందుకంటే వారు చూడండి, గడ్డి వలె త్వరగా ఎండిపోతారంట. చూడండి, గడ్డి వలె త్వరగా ఎండిపోతారు, పచ్చని కూర వలెనే వాడిపోతారు. చూడండి, పచ్చని కూర తీసుకొస్తాము, పచ్చని కూర ఆకుకూర ఉందనుకోండి తీసుకొస్తాం. అది ఏమైపోతుంది? సాయంకాలానికి వాడిపోద్ది బయట పెడితే కదా. అలానే కూరగాయలు ఉన్నాయి తీసుకొస్తాం, 2 రోజులు నెక్స్ట్ డే సాయంకాలానికి మూడో రోజుకు ఎండిపోతాయి బయట ఉంటే కదా. కాబట్టి చూడండి, వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోతారు. అంటే వారు ముందు పచ్చగా కనపడినప్పటికీ, పచ్చగా ఉన్నట్టు కనపడినప్పటికీ, బాగా సమృద్ధిగా కనపడినప్పటికీ, కానీ వారి జీవితంలో అసలు ఏ నిమిషాన్ని ఏం జరుగుతుందో కూడా తెలియదు సరిగదా. వాళ్ళు త్వరగా పాడైపోతారు. భక్తిహీనులు. భక్తిహీనత అనేది అంత భయంకరమైంది. చూడండి, నేను 94వ కీర్తనలో నుంచి కూడా కొన్ని విషయాలు ఈ భక్తిహీనత చూడండి.
భక్తిహీనులు చూడండి, 3వ వచనంలో చూస్తే 94:3లో భక్తిహీనులు యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు? భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు అని మాట్లాడుతున్నాడు. చూడండి, భక్తిహీనులకి ఎప్పటికైనా ప్రమాదమే. భక్తిహీనత అనేది భయంకరమైనది. లేఖనాల్లో ఎంతోమంది ఉన్నారు భక్తిహీనులు కదా! మరి మనం దేవుణ్ణి ఆశించి, దేవుని సన్నిధానాన్ని ఆశించి మనం నిలిచి ఉండాల్సినటువంటి వాళ్ళం. చూడండి, ఇక్కడ 37వ కీర్తనలో మరి 10వ వచనంలో చూస్తే, ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు, వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోదురు. చూడండి, భక్తిహీనులు కొంతకాలానికి లేకపోతారంట. పైకి బాగానే ఉన్నట్టుంటారు. తర్వాత కొంతకాలానికి వారు పాడైపోతారనేది మళ్ళా కూడా చెప్తున్నటువంటి సత్యం. వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినా గాని వారు వారు కనబడకుండా పోతారంట. చూడండి, దీనులైతే ఏం చేస్తారంటే, దీనులు ఎలా ఉంటారంటే, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. అలాగే కింద ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి భక్తిహీనుల గురించి. కాబట్టి చూడండి, మరి 38వ వచనాన్ని చూస్తే, 38వ వచనాన్ని, ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము అంటున్నాడు. అంతేకాదు, కింద ఇంకా అద్భుతమైన మాట ఏంటంటే, యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును, వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని రక్షించును అన్నాడు. కాబట్టి భక్తిహీనుడు నీతిమంతుడిని ఏమైనా చేయాలనుకున్నా ఉన్నాయి అనేక రకాలుగా వారు. చూడండి, 12వ వచనంలో భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు, వారి కాలము వచ్చుచుండుట ప్రభు చూచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు. చూడండి, భక్తిహీనులకి ఎప్పటికైనా కూడా ప్రమాదమే. మరి వాళ్ళు చూడండి, భక్తిహీనత సౌలు మన కళ్ళ ముందున్నాడు. అలాగే మరి క్రొత్త నిబంధనలో కూడా మరి ఓ భక్తిహీనత హుమనయును అలెక్సంద్రు అనేవాళ్ళు. మరి అలానే మరి ఇంకా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఏమైపోయారు? చివరికి కనబడకుండా పోయారు. కాబట్టి మనం భక్తిహీనులను బట్టి మనం వ్యసన పడకూడదు, ఆయాస పడకూడదు. ఏమని రాస్తున్నాడు 3వ వచనంలో 37:3లో, యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాయందు నమ్మిక ఉంచి మనం ఏం చేయాలి? మేలు చేయాలి. దేవుని వాక్యం ఏం చెబుతుంది? శత్రువులను కూడా ప్రేమించమని చెబుతుంది కదా! శత్రువులను మీ పరలోకపు తండ్రి కుమారులగునట్లుగా మీ శత్రువులను ప్రేమించమని చెబుతుంది. అంతేకాకుండా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడైనట్లుగా మీరు కూడా పరిపూర్ణులుగా ఉండమంటుంది. అంతేకాకుండా నేను చాలాసార్లు చెప్తా వస్తున్నాను. లూకా సువార్త 6వ అధ్యాయంలో కూడా అంటాడు కదా, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఆయన దయ చూపించేవాడుగా ఉన్నాడని అంటాడు కదా.
అంతేకాదు మరి అప్పిచ్చి కూడా మరి మనం మరి వారి గురించి వ్యసన పడవద్దంటారు. వాళ్ళు అప్పు తీర్చలేక ఉన్నప్పుడు వాళ్ళ గురించి మనం వ్యసన పడవద్దంటాడు. కాబట్టి అంతేకాకుండా ఇంకా కూడా మీరు తీర్పు తీర్చవద్దంటాడు. మీరు తీర్పు తీర్చవద్దు, అప్పుడు మీకు తీర్పు తీర్చబడదు అంటాడు. అంతేకాకుండా ఇంకా కూడా మరి అప్పు ఇచ్చి చూడండి, మీరెవరి యొద్ద మరల అప్పు పుచ్చుకొనవలనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులును తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలనని పాపులకు అప్పు ఇచ్చేదరు గదా! మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉంటుంది అంటాడు. అంత కింద విషయాలు తర్వాత చదువుకోండి. మరి మీరు సర్వోన్నతుని కుమారులై ఉంటారంటాడు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను ఆయన ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి కృతజ్ఞత లేని వారి ఎడల, దుష్టుల ఎడల కూడా ఆయన ఉపకారి అయి ఉన్నాడు. వాళ్ళు మొర్రపెడితే ఆలకిస్తాడు. ఆహాబు అంతటి దుష్టుడే ఉపవాసం ఉండి మొర్రపెడితే ఆలకించాడు దేవుడు. కాబట్టి అలాగే ఈనాడు కూడా దుష్టుడు ఒక మార్పు కోరుకుంటున్నాడు దేవుడు. కనుక వాళ్ళని మాట్లాడతాడు, వాళ్ళతో కూడా దర్శిస్తాడు. కనుక ఎటువంటి వారితో కూడా మనం సమాధానం కలిగి ఉండాలి. ఎటువంటి వారిని కూడా ప్రేమించాలి. చూడండి, దేవునికి అప్పగించాలి అటువంటి వారిని. కనుక యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయమంటున్నాడు. కనుక మనం దేవుని యందు విశ్వాసం ఉంచి మనం మేలు చేసే వారంగా ఉండాలి. మరి దేశమందు నివసించి సత్యమును అనుసరించుము అంటాడు. కాబట్టి సత్యాన్ని అనుసరించే విషయంలో మనం చాలా మరి నమ్మకంగా ఉండాలి. సత్యాన్ని అనుసరించే విషయంలో. అప్పుడు చూడండి, అది యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుణ్ణి బట్టి సంతోషించటం అంటే అదే. శత్రువుని బట్టి, చెడ్డవారిని బట్టి వ్యసన పడటం, వాళ్ళని బట్టి మనం మరి మచ్చర పడటం, ఆయాస పడటం, ద్వేషించటం, వాళ్ళ మీద కోపం తెచ్చుకోవటం ఇవి కాదు మనం చేయాల్సింది గానీ, యెహోవా యందు నమ్మిక ఉంచి మనం మేలు చేసే వారంగా ఉండాలి. భక్తిహీనుడు నశించిపోయేవాడే గాని, భక్తిహీనుడు వర్ధిల్లేవాడు కాదు. నూతన నిబంధన చెప్పేది ఏంటంటే, మరి అందరి కొరకు ప్రార్థన చేయమని చెబుతుంది. కనుక మనం ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడే వాళ్ళు వాళ్ళు మారు మనసు పొందేవాళ్ళైతే వాళ్ళల్లో మారు మనసు తీసుకొస్తాడు. లేదా వారు లోబడనటువంటి వారైతే వారి పరిస్థితి అది మహాభయంకరం. కనుక చూడండి, 21వ అధ్యాయం మరి 2వ వచనం చూడండి. కీర్తనల గ్రంథం 21:2. మరి దేవుడు ఇక్కడ ఏమని రాశాడంటే, దావీదు కీర్తన ఇది కూడా 1, 2 వచనాలు చదువుకుందాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. రక్షణను బట్టి అతడు ఎంతో, దేవుని యొక్క బలం. ఎందుకంటే అద్భుతమైన విజయం శత్రువు మీద దావీదు పొందుకోవటానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. కనుక ద్వారాలు తెరవటమే కాదు, ఇది అద్భుతమైనటువంటి గొప్ప విజయోత్సాహంతో కూడినటువంటి ఇది విజయోత్సాహంతో రాసినటువంటి కీర్తన ఇది. కాబట్టి మరి దైవాశీర్వాదాన్ని మరి దావీదు చూస్తున్నాడు. రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు. బలాన్ని బట్టి ఎప్పుడు సంతోషిస్తాడు? తన పక్షంగా దేవుడు కార్యం చేసినప్పుడే కదా.
ఆయన రక్షణను బట్టి ఎప్పుడు హర్షిస్తాం మనం? ఆయన రక్షణలో ఉన్నటువంటి మరి విలువలు మనకు అర్థం అవ్వాలి. అంతే కాకుండా మరి ఆయనిచ్చిన రక్షణ అనేది మనల్ని ఎన్నో రకాలుగా కాపాడుతా ఉంటది. మరి ఈనాడైతే యేసు రక్తంలో కడగబడిన మనం నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్నాం. ఆయన వారసులుగా అయ్యాం. మరి ఆయన పిల్లలుగా మనం ఉన్నాము. ఎన్నో అమూల్యమైనటువంటి వరాలు, తలాంతులతో మనల్ని నింపుతున్నాడు దేవుడు. గొప్ప కృప చూపిస్తున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ లోకంలో మనల్ని ఎంతో కాపాడుతున్నాడు. ఒకడు తన కనుపాపమును కాపాడినట్లుగా ఆయన మనల్ని కాపాడుతున్నాడు. కనుపాపను కాపాడినట్టు కాపాడటం అంటే చిన్న విషయం కాదు. ఎవరు మనల్ని కాపాడగలరు? ఏ మనుషుడు మనల్ని కాపాడలేడు. కనుక దేవుణ్ణి బట్టి మనం సంతోషించటం నేర్చుకోవాలి. అందుకే రాయబడింది అక్కడ, యెహోవా చెడ్డవారిని చూసి కాదు మనం వ్యసన పడాల్సింది గాని, దేవుడు చెప్పిన కార్యాలు, దేవుని యొక్క కార్యాల్లో మనం నమ్మకంగా ఉంటూ ఆయన సత్యాన్ని గైకొని మరి ఆయన మార్గాల్లో మనం నమ్మకంగా నడవాలి. ఆయన యందు ఆనందించాలి. యెహోవాను బట్టి సంతోషించుము, అప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అంటాడు. కాబట్టి దావీదు దేవుణ్ణి బట్టి, ఆయన బలాన్ని బట్టి సంతోషించాడు. ఆయన రక్షణను బట్టి అతడెంతో హర్షించాడు. కనుక దేవుడు ఏమన్నాడక్కడ? రాజు యొక్క మనోభీష్టమును దేవుడు సఫలపరిచాడంట. ఏమన్నాడంటే, రాజే రాశాడు కదా దావీదు, అతని మనోభీష్టమును నీవు సఫలపరిచి ఉన్నావు. ఎవరి గురించో రాసినట్టుగా రాస్తున్నాడు కదా. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు, నీ రక్షణను బట్టి హర్షిస్తున్నాడు. అతని మనోభీష్టాన్ని నువ్వు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నువ్వు అతన్ని ఎదుర్కొంటున్నావు. అతని తల మీద అపరంజి కిరీటాన్ని నీవు ఉంచి ఉన్నావు. చూడండి, దేవుడు ఒక మానవుడి ప్రార్థన వినటం అంటే, పెదవుల్లో నుండి వచ్చే ప్రతి ప్రార్థన ఆలకించటం అంటే అది చిన్న విషయం కాదు. మనోభీష్టం సఫలపరచబడటం అంటే చిన్న విషయం కాదు. అందుకే మనం లోకం వైపు, మనుషుల వైపు చూడకూడదు కానీ ప్రభువును బట్టి ఆనందించటం మనం నేర్చుకోవాలి. మన మీదకి ఎన్ని దోషణలు వచ్చినా, ఎన్ని వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినా ప్రభువును బట్టి ఆనందించటం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు చూడండి కింద ఉంది. మరి 5, 6 వచనాలు కూడా చదువుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. కాబట్టి మనం ఆయన్ని బట్టి సంతోషించినప్పుడు హృదయవాంఛలను తీర్చటం మాత్రమే కాదు గాని, ఆయన ఏం చేస్తాడంట? వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరుస్తాడంట. మన మీద నిందలొచ్చినా, అవమానాలొచ్చినా దేవుడు నా గురించి ఒక సహోదరికి చెప్పాడు. ఏమనంటే మరి ఈ మాటలే చెప్పాడు. వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నీ నిర్దోషత్వమును నేను వెల్లడిపరుస్తాను అని. ఎవరెన్ని నిందలు వేసినా మనకు భయం లేదు. మన మనస్సాక్షి మన ఎదుట సరైందిగా, దేవుని ఎదుట మనం నిర్దోషులంగా ఉండగలిగితే చాలు. మన మనసు నిర్దోషంగా ఉంచుకోగలిగితే చాలు. దేవుడే మన పక్షంగా నిలబడి కార్యాలన్నీ దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. కనుక చూడండి, ఇక్కడ ఇంకా కూడా 18వ వచనం, నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యం సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుతారు, భక్తిహీనులైతే నశించిపోతారు. కరువు దినాల్లో దేవుని పిల్లలు నీతిమంతులుగా ఆయన సన్నిధానంలో ఉండే బిడ్డలు ఏంటంటండి, వారి చర్యలను యెహోవా గుర్తించుతున్నాడంట. వారి స్వాస్థ్యం సదాకాలము నిలుస్తుందంట. మరి ఆపత్కాలమందు వారు సిగ్గుపడరంట. ఆపత్కాలమందు ఎందుకు సిగ్గుపడకుండా ఉండగలుగుతారు? వారి దేవుడే, మన దేవుడే మనకు సహాయకుడిగా ఉండి ఆపత్కాలంలో ఎటువంటి ఆపదైనా కానీ కాపాడేవాడుగా, లేవనెత్తేవాడుగా ఉంటాడు. అందుకే మనం వెనుదిరిగి చూడకూడదండి. అవసరం లేదు, వెనుదిరిగి చూడాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఏ స్థితి అయినా కానీ ప్రభువే మనల్ని కాపాడేవాడు. ఏ స్థితి అయినా ప్రభువే మనల్ని నిలబెట్టేవాడు. ఏ స్థితి అయినా ప్రభువే మనల్ని మాకు ఉన్నతమైనటువంటి కృపతో నడిపించేటటువంటి వాడు. ఎటువంటి స్థితి అయినా కానీ దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. దేవుణ్ణి దాటిపోయేది కానీ, దేవుడికి మించింది కానీ ఏదీ లేదు. కనుక మనం ఎంత గొప్ప దేవుని పిల్లలుగా మనం ఉన్నాం. అందుకే అన్నాడు, యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు అన్నాడు. కాబట్టి ఇంత గొప్ప భాగ్యాన్ని మనకి దేవుడు ఇచ్చాడు. మనం ఆయనకు రుణస్థులం కనుక మనం ఆయన సన్నిధిలో మనం ఆయన్ని బట్టి సంతోషించటం మనం నేర్చుకోవాలి. మరి మన హృదయ వాంఛలన్నీ ఆయన తీరుస్తాననేది గొప్ప వాగ్దానం కదా. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. అద్భుతమైన వాగ్దానాలు ఇవి. మనం నమ్మితే అద్భుతమైన కృప మన మీద కుమ్మరించబడతాం కదా. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఆయన యందు నమ్మిక ఉంచండి. ఆయన్ని బట్టి, ప్రభువుని బట్టి సంతోషించటం అభ్యాసం చేసుకోండి. వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ఫాలో అవ్వండి. దేవుడు అద్భుతమైన కృపను చూపిస్తాడు. మనకు వేరే విషయాలతో మనకి సంబంధం లేదు, వాటి వైపే చూడదు. దేవుడి ఈ మాటలు దీవించి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీతిమంతుడా, నీకు వందనాలు. మా కొరకు ప్రాణాలే అర్పించావు నాయన. నువ్వేదైనా ఇవ్వటానికి వెనుదీయవని వాక్యంలో రాయించావు. గొప్ప నిరీక్షణ మాకు కలిగినట్లుగా ఈ లోకంలో ఏ పరిస్థితి అయినా గాని నాయన, నీ సన్నిధిలో మేము నిలిచి ఉండగా ప్రభువా, అయ్యా, నిన్ను బట్టి మేము సంతోషిస్తూ ఉండగా అద్భుతాలు చేసే దేవుడవు నాయన. నీ బలిష్టమైన హస్తానికి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను అప్పగిస్తున్నాం. ప్రతి బిడ్డ జీవితంలో మీరు కార్యం జరిగించి మహిమ పొందమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ప్రతి హృదయాన్ని నీలో సంతోషించాలి ప్రభువా. అట్టి కృప దయచేయమని, ప్రతి ఆత్మను ఆశీర్వదించమని, కుటుంబాలకు మేలు, సమృద్ధి, సమాధానం నిండారులుగా దయచేయమని, ఈ దిన దీవెనలతో దిన ఆశీర్వాదాలతో ప్రతి బిడ్డను నింపమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన, దయ కలిగిన, ప్రేమ కలిగిన నామంలో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.